ఏ సింహమో ఏ పెద్ద పులో ఏదో ఎదురుపడిందనుకో, ఏ ఎలుగుబంటో ఎదురుపడిందనుకో, ముందు వీడి ప్రాణాన్ని కాపాడుకోవటానికి వేటాడతాడు. అలా వేటాడే వాళ్ళని గురించి కూడా మనం వినున్నాం. పూర్వకాలంలో రాజులు కూడా ఈ పని చేసేవాళ్ళు. రాజులు ఎట్లా అంటే, గ్రామాల్లోకి పెద్ద పులి వచ్చింది, అక్కడున్న మనుషుల్ని తీసుకొని పోతుంది అని రాజుకు సమాచారం అందితే, రాజు పరాక్రమశాలి. రాజు బాధ్యత ఏంటంటే తనే వెళ్ళి పరివారాన్ని తీసుకొని ఆ జంతువును వేటాడి ప్రజల్ని కాపాడాలి. ప్రజలంతా వచ్చి మహారాజా మహారాజా ఇట్లా పెద్ద పులి మా ఊరి మీద పడి మనుషుల్ని తీసుకొని పోతుందయ్యా అని వాళ్ళు అడిగితే, మీరేం భయపడకండి అని రాజు అభయం ఇచ్చి రాజు వెళ్ళి వేటాడతాడు అనమాట. అట్లాగా అలా వేటాడి మనుషుల్ని కాపాడే వాళ్ళని పరాక్రమశాలి అంటారు. అంటే ఎవరు ధైర్యం చేసి వెళ్ళరు దాని ముందుకి. అది నరమాంసానికి అలవాటు పడింది, మనుష్య మాంసాన్ని తినటానికి అలవాటు పడినటువంటి జంతువు అనుకోండి. ఇక మనిషి కనపడితే అది భయపడదు, ఆహా నాకు ఈ పూటకు ఫుడ్ దొరికింది అనుకుంటుంది. అలాంటి దాన్ని ఎదుర్కొని దాంతో పోరాడి చంపటం అంటే పరాక్రమం కావాలి. కాబట్టి రాజులను కూడా పూర్వకాలంలో ఈ వేట విషయంలో వాళ్ళు అవసరం ఉన్నా లేకపోయినా అడవికి వెళ్ళి వేటాడటం అనేది రాజులకి ఒక వాడుకగా ఉండేది. ఎందుకంటే అలవాటు పోకుండా. అప్పట్లో జంతువులు ఎక్కువ, క్రూర జంతువులు ఎక్కువ. అయితే ఇక్కడ అలా అలా పెద్ద పులిని చంపినా, లేకపోతే సింహాన్ని వేటాడి చంపినా, లేకపోతే ఇంకో దాన్ని చంపినా ప్రజలందరూ ఏమనేవాళ్ళు అంటే, అబ్బా మన రాజు పరాక్రమశాలి, మనందరినీ కాపాడేశాడు, నిజంగా ఎంత గొప్పోడు అని మీకు అక్కడ ఆ ఆర్ట్ కూడా చూపిస్తున్నాడు ఎలా జరిగేది ఏందనేది. అప్పటి కాలపు చిత్రాలు అనుకోండి. అతన్ని గొప్ప అనుకునేవాళ్ళు జనం. ఎందుకంటే ఊరి మీద పడి మనుషుల్ని చంపుతున్నటువంటి జంతువుని పరాక్రమంతో ఎదిరించి పోరాడి చంపేశాడు, మన రాజు ఎంత గొప్పోడు అని సింహాన్ని చంపినందుకో, పెద్ద పులిని చంపినందుకో, ఎలుగుబంటిని చంపినందుకో, తోడేళ్ళని చంపినందుకో గొప్ప. జంతువులు మనుషులకు గొప్ప, ఆ జంతువుల్ని వేటాడిన వ్యక్తి మనుషులకు గొప్ప. కానీ నిమ్రోదుని గురించి యెహోవా ఎదుట పరాక్రమము గల వేటగాడైన నిమ్రోదు అన్నాడు.
యెహోవా ఎదుట పరాక్రమము కలిగిన వేటగాడు నిమ్రోదు అన్నాడు. అంటే ఇప్పుడు నిమ్రోదు జంతువుల్ని వేటాడితే దేవుడికి ఏమన్నా గొప్ప? ఒకసారి ఆలోచించండి. నిమ్రోదు పెద్ద పులినో, సింహాన్నో, తోడేలునో, ఎలుగుబంటినో, మరి ఏ క్రూర జంతువునో వేటాడితే అది దేవుడికి గొప్ప, మనుషులకు గొప్ప? మీరేం చెప్పట్లా. పొద్దున్నేందో వేటతో మొదలు పెట్టాడు అనుకుంటున్నారు. ఇప్పుడు ఏదో వాక్యంతో మమ్మల్ని వేటాడతాడు, ఎంతసేపు వేటాడతాడేమో, ఆటాడతాడో వేటాడతాడో అని అనుకోవద్దు. ఒక విషయం చెప్పాలని ఈ మ్యాటర్ నేను మొదలుపెట్టాను. స్తోత్రం చెప్పండి అందరూ. ఇప్పుడు వేటాడి జంతువుల్ని చంపి ప్రజల్ని కాపాడితే ప్రజలకు గొప్ప. ఒక సింహం మీద ఒకడు పోరాడాడు అనుకో, ప్రజలకు గొప్ప, ఎందుకంటే ఎవరి చేత కాదు కాబట్టి. కానీ దేవుడికి గొప్ప అది. దాని గురించి దేవుడు బా ఎంత పరాక్రమంరా వీడికి, ఎంత గొప్ప వేటగాడురా వీడు అని దేవుడు ఏమన్నా ఆశ్చర్యపోతాడా? మనకి సింహం అంటే భయం, కానీ ఆ సింహాన్ని సృష్టించిన వాడు ఆయన. మనకు ఎలుగుబంటి అంటే భయం, కానీ దాన్ని నిర్మించిన వాడు ఆయన. నువ్వు ఇక ఏ నువ్వు నీకు మొసలి అంటే భయం, కానీ దాన్ని నిర్మించిన వాడు ఆయన. నువ్వు ఏ జంతువుని చెప్తావో చెప్పు, దాన్ని నిర్మించిన వాడు ఆయన. ఏవైనా భూమి మీద మనుషులకు గొప్ప అవుతాయేమో కానీ అవి దేవునికి గొప్ప కావు. వాటిని వేటాడేవాడు దేవుని దృష్టికి గొప్పగాడు. కానీ యెహోవా ఎదుట పరాక్రమము కలిగిన వేటగాడైన నిమ్రోదు వలె అనేటువంటి లోకోక్తి పుట్టింది అన్నాడు. ఎందుకని ప్రత్యేకంగా వాని వేటను గురించి మాట్లాడాడు అంటే, వాడు జంతువులను వేటాడి మనుషులను రక్షించేవాడు కాదు. దేవుని చేతులలో ఉన్నటువంటి, దేవుని క్రమములో ఉన్నటువంటి మనుషుల్ని వేటాడేవాడు వాడు. మనుషులంటే వాళ్ళ శరీరాలను కాదు. స్తోత్రం చెప్దాం అందరం, చెప్పండి, గట్టిగా చెప్పండి. ఎక్కడొచ్చాగాం ఏమో. వాడు మనుషుల మనస్సులను వేటాడేవాడు నిమ్రోదు అనేవాడు. ఎంత చక్కగా వేటాడాడంటే, జలప్రళయానికి ముందు ఒక్క నోవహు కుటుంబం తప్ప మొత్తం చెడిపోయారు. ఆ చెడిపోయిన వాళ్ళందరినీ జలప్రళయం ద్వారా మొత్తం నిర్మూలన చేశాడు. నిర్మూలన చేసిన తర్వాత నోవహు నుంచి మళ్ళా జనములు ఉత్పత్తి అయినాయి. నోవహు కుటుంబం షేము, హాము, యాపెతు అనే ముగ్గురు ద్వారా. జలప్రళయం అయిపోయిన తర్వాత వీళ్ళ ముగ్గురు నుంచి మళ్ళా భూమి మీద జనాంగాలు విస్తరించాయి.
ఆ ముగ్గురు నుంచి వచ్చిన సంతానమే ఈరోజు ప్రపంచం అంతటా వ్యాపించి ఉన్న మానవ జాతి. ఆ ముగ్గురి సంతానమే. ఆ ముగ్గురికి తండ్రి ఎవరు? నోవహు. టోటల్గా మనందరం ఎవరు అంటే నోవహు సంతతి.